హలో ఫ్రెండ్స్, ఇప్పుడు కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా సంతోషంతో నేను రిస్క్ పడి రౌడీలను పెట్టించి ఈ డాక్టర్ని బంధించాను, నేను పెద్ద పొరపాటు చేశాను. ఇప్పుడేమో డాక్టర్ మా మామయ్యని చెక్ చేసి పాపం మా మామయ్య గారేమో వెంటిలేటర్ మీదనే ఉన్నారు, ఇక రెండు గంటల్లోపు శ్వాస తీసుకోకపోతే మేమేం చేయలేము, ఇక హర్షవర్ధన్ కూడా చనిపోతారు అని చెప్తున్నారు. ఈ చల్లని మాట విని నాకెందుకో చాలా సంతోషంగా ఉంది. మామయ్య గారు, మీ పతనాన్ని నేను కోరుకుంటున్నాను. దేవాది దేవ మహాదేవ, ఎలాగైనా సరే మా మామయ్య గారిని పైకి తీసుకెళ్ళండి. ఇక మామయ్య కష్టపడ్డ పనితీరు చాలు. ఇక మా మామయ్య బిజినెస్లు వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటాను. ఓ యమధర్మరాజా, మీరు ఏ రూపంలోనైనా వచ్చి మా మామయ్య గారిని పైకి తీసుకెళ్ళండి, మీకు రుణపడి ఉంటాను. ఇక మీకు ఏ పూజలు చేయాలనో ఆ పూజలన్నీ చేస్తాను యమధర్మరాజు అనుకుంటూ సంతోషపడుతుంటే ఇంతలో రమాదేవి వచ్చి, చూసావా రోజా, మీ మామయ్య గారు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడంట, నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, నాకెందుకు భయంగా ఉంది రోజా. అత్తయ్య గారు, మీరేం టెన్షన్ పడకండి, మామయ్య తప్పకుండా కోలుకుంటాడు, ఆ నమ్మకం నాకుంది అత్తయ్య. అంటే అత్తయ్య, మామయ్య గారికి ఏదైనా దోషం ఉంటే ఇలా జరగవచ్చు. గుడికి వెళ్ళి మామయ్య గారి మీద అర్చన చేపించండి, అంతా మంచి జరుగుతుంది అత్తయ్య. అవునా రోజా, పద మనిద్దరం కలిసి వెళ్దాం. అయ్యో అత్తయ్య, మనిద్దరం కలిసి వెళ్తే ఎలా అత్తయ్య, మీరు వెళ్ళండి, మామయ్య గారిని నేను చూసుకుంటాను. అలాగే రోజా, మామయ్య జాగ్రత్త. అయ్యో పిచ్చి అత్తయ్య, మీరు గుడికి వెళ్ళిన మరుక్షణమే మామయ్య గారి వెంటిలేటర్ను తీసేస్తాను, ఆ తర్వాత మామయ్య గారి ప్రాణాలు పోతాయి. ఇక బిజినెస్కి సంబంధించిన వ్యవహారాలన్నీ చూసుకునేది నేనే కదా. ఇటు ఏమో చంద్రిక బాధపడుతూ ఇక గుడికి వచ్చి పంతులు గారి కాళ్ళను పట్టుకొని, పంతులు గారు, నా భర్తను మీరే కాపాడాలి. నీ బాధను చూడలేకపోతున్నాను తల్లి, ఏం జరిగిందో నాకంతా తెలుసు. నా భర్తను మీరే కాపాడాలి పంతులు గారు. సరే అమ్మా, నీకొక మంత్రం చెప్తాను. దీక్ష మొదలై పూర్తయ్యేదాకా ఈ మంత్రపఠనాన్ని ఎట్టకేలకు ఆపరాదు. ఆపావో అపరాధమే తల్లి. అయ్య పంతులు గారు, నేను అస్సలకే ఆపను అనుకుంటూ చంద్రిక ఇక పూజ మొదలు పెట్టగానే ఇంతలో చామంతి చూసి, అత్త అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అయినా నువ్వు అయ్యగారి కోసం నువ్వు పూజ చేయడమేంటి? అమ్మగారు కదా పూజ చేసేది. అమ్మ తల్లి చెప్పే సమయం కూడా కాదు, మృత్యుంజయ మంత్రం చేస్తుందమ్మా. ఈ మంత్రాన్ని ఎవ్వరూ ఆపకూడదు, మధ్యలో కూడా ఆపకూడదు, అపశకునం జరుగుతుంది తల్లి. ఏంటత్తా పంతులు గారు ఇలా మాట్లాడుతున్నారు? అయినా అయ్యగారి గురించి నువ్వెందుకు పూజ చేస్తున్నావు? ఏం చెప్పమంటావే, ఈ పూజ చేయకపోతే నా భర్త చనిపోతాడు కాబట్టి అందుకే నేను పూజ చేస్తున్నాను. మధ్యలకు రాకు, నన్ను విసిగించకే.
అని చంద్రిక కోపంగా అనేసరికి ఇక చామంతి విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తా అంటే అయ్యగారు నీ భర్తనా? అవునే, నా భర్త బాగుండాలని ఈ మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తున్నాను. సరే అత్తా, నీ హోమానికి అడ్డురాను, జరిపించక్క, అయ్యగారు ఎలాగైనా సరే బ్రతకాలి. ఇటు ఏమో రమాదేవి బాధపడుతూ ఇక పూజారి దగ్గరికి వచ్చి హర్షవర్ధన్ పేరు మీద పూజ చేయండి. అమ్మ తల్లి, ఈ పేరు మీదనే ఒకరు పూజ చేశారు. ఎవరు? తన భర్త హర్షవర్ధన్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని ముత్తైదు పూజ చేయించుకుంది. ఇది విని రమాదేవి కోపంతో ఇక చంద్రికను చూసి రుద్రావతారంతో కొరడా దెబ్బలతో చంద్రికను కొడుతుంటే ఇదంతా చామంతి చూసి సహించలేక, అమ్మగారు ఒక్క నిమిషం ఆగండి, అత్తగారిని అలా కొట్టకండి. ఏంటే నువ్వు నాకు సమాధానం చెప్తున్నావు? అయినా నువ్వే విధివే, నా ఇంటికి పని మనిషివి, నాకు ఎదురు చెప్తావానే అనుకుంటూ రమాదేవి కోపంతో ఇక చామంతిని నెట్టేయడంతో చంద్రికను కొరడాతో రక్తం వచ్చేలా కొడుతూ ఉంటుంది. ఇక చంద్రిక ఆ అమ్మవారి విగ్రహాన్ని కింద పడేయకుండా అలాగే పూజారి దగ్గరికి తీసుకెళ్తుంది. స్వామి, మీరు చెప్పినట్టుగానే ఈ పూజను చేశాను. ఎంత ఆటంకం వచ్చినా సరే ఎదుర్కొన్నాను పంతులు గారు. చూస్తూనే అర్థమవుతుంది తల్లి, నీ భర్తను పొందడానికి ఎంత తాపత్రయపడుతున్నావో. ఇది విని రమాదేవి కోపంతో, ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు? హర్షవర్ధన్ నా మొగుడు, నాకు మాత్రమే సొంతం. అయినా ఇది నా మొగుడికి పూజ చేయడం ఏంటి? ఏంటి తల్లి అలా మాట్లాడుతున్నావు? మొదటగా తాళి కట్టింది చంద్రికకు, నీకు కాదు కదా తల్లి. తను భర్తపై ప్రేమ చూపిస్తుంది, కానీ నువ్వు భర్తపై ఎన్నిటికీ ప్రేమ చూపించావు. ఎందుకంటే తన ఆస్తిని కోరుకుంటున్నావు. నా భక్తురాలు మృత్యుంజయ హోమం చేసినందుకు నువ్వు కొరడాతో రక్తం వచ్చేలా కొట్టావు. కానీ నా భక్తురాలు తన మాంగళ్యం పోకూడదని ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవాలని ఇలాంటి పని చేసింది. ఇలాంటి పనులు నువ్వు చేస్తావా తల్లి? ఎన్నటికీ చేయలేవు. ఇది విని రమాదేవి కోపంతో, ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు? మీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను? నా భర్త కోసం పూజ చేయాల్సింది నేను, ఈ పని మనిషి కాదు. ఇది నా ఇంటి పని మనిషి. తెలుసు తల్లి తెలుసు, నువ్వు ఎన్ని అరాచకాలు చేశావో, ఎందరిని మోసం చేశావో నా దివ్య దృష్టితో అంతా చూశాను. ఏదో ఒకరోజు నీ పాపం పండుతుంది తల్లి, తప్పకుండా నువ్వు శిక్షను అనుభవిస్తావు. అది కర్మానుసారం తప్పకుండా తగులుతుంది. ఏంటి పంతులు గారు, నేను తప్పు చేసినంత మాత్రాన మన నాకేం కాలేదు కదా. తప్పు చేస్తే దేవుని దగ్గర దర్శనం తీసుకుంటే సరిపోతుంది, ఆ తర్వాత నా పాపాలన్నీ పోతాయి కదా. చూడు తల్లి, నువ్వు పాపాలు చేసినంత మాత్రాన గుడికి వెళ్తే నీ పాపాలు పోతాయని ఎలా అనుకున్నావు? నువ్వు చేసే కర్మలన్నీ ఈ జన్మలో కాకుండా మరో జన్మలో అనుభవిస్తావు తల్లి. రే ముసలోడా, నువ్వెక్కువ తక్కువ మాట్లాడకు. నువ్వు పంతులు గారంటే నేనెలా నమ్మాలరా? నువ్వు కూడా దొంగ బాబువైతే నువ్వు కూడా కర్మానుసారం అనుభవిస్తావు కదా. ఇప్పుడు తల్లి, నువ్వు అహంతో మాట్లాడుతున్నావు, ముందు ముందు నీకే తెలుస్తుంది.
ఇక చంద్రిక విని టెన్షన్ పడుతూ, పంతులు గారు, మా అమ్మగారు తెలుసో తెలియక అలా మాట్లాడింది, దయచేసి మా అమ్మగారి తరపున నేను క్షమాపణ కోరుకుంటాను. చూడు తల్లి, నీ భర్త గురించి నువ్వు ఆరాటపడుతున్నావు, కానీ మీ అమ్మగారు నీ భర్తని ఎక్కడ నువ్వు లొంగ తీసుకొని ఎక్కడికైనా తీసుకెళ్తావేమోనని భయంతో నీ మీద పగతో ఉంది. చూడు తల్లి, మృత్యుంజయ హోమాన్ని జరిపించావు, తప్పకుండా నీ భర్త మేల్కొంటాడు. నీ భర్త గంటలో కోమాల నుంచి బయటకొస్తాడు. వెళ్ళు తల్లి వెళ్ళు, నీ పసుపు కుంకుమలు ఇప్పుడే పోవు తల్లి అని అనేసరికి చంద్రిక సంతోషంతో, పంతులు గారు మీరు చెప్పేది నిజమేనా? అవును తల్లి, నువ్వు ఈ హోమాన్ని జరిపించావు కాబట్టి నీకంత శుభమే జరుగుతుంది. ఇక చంద్రిక సంతోషంతో హర్షవర్ధన్ దగ్గరికి వచ్చి ఇక కుంకుమను పెట్టేసరికి ఇదంతా రమాదేవి చూసి, నీకు బుద్ధుందానే, ఇంతకు ముందే కదనే కొరడా దెబ్బలు తిన్నావు, మళ్ళీ బుద్ధి లేకుండా నా హర్షకి ఎలా బొట్టు పెడుతున్నావే? చూడమ్మగారు, నా భర్త కోమాల నుంచి బయటికి రావాలి, లేకపోతే నా భర్తకి ఏమైనా జరిగిందో మీ రహస్యాలన్నీ చెప్పేస్తాను. ఏంటే ఊరుకున్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏంటే రమాదేవి, నా భర్తకు బొట్టు పెట్టే అర్హత నాకు లేదా? ఏంటే నీకు అర్హత లేదే? ఎందుకంటే హర్ష నావాడు కాబట్టి, నాకు మాత్రమే భర్త కాబట్టి. నీకు ఎన్నిసార్లు చెప్పాలనే, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవే, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ వల్ల నా పరువు పోతుంది. చూడవే రమణమ్మ, నా భర్త కోమాల నుంచి బయటకు వచ్చేదాకా ఈ హాస్పిటల్ నుంచి బయటికి పోనే, ఏం చేసుకుంటావో చేసుకో. నీ గురించి నా భర్తను వదిలేసిపోవాలనా? ఎంత పాపిష్టిదానివే! అంటే నీ గురించి, నీ పరువు గురించి, ఆస్తుల గురించి ఆలోచిస్తున్నావు, అంటే మొగుడు గురించి ఆలోచించట్లేదు కదా. ఎక్కడ ఆస్తుల వాటా అడుగుతానేమోనన్న భయంతో ఇలా మాట్లాడుతున్నావు కదా రమాదేవి. అయినా ఆస్తి ఎవడికి కావాలనే? నాకు నా భర్త కావాలి, నా భర్త బాగుండడం కావాలి, నేను అదే కోరుకుంటున్నాను. అంతకు మించి నాకు ఏదీ లేదు. నా భర్త కోమల నుంచి బయటికి వచ్చేదాకా నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడనే ఉంటాను. ఎవరు ఏమనుకున్నా సరే నేను ఇక్కడనే ఉంటాను. వెళ్ళు రమాదేవి వెళ్ళు, ఎవరికైనా ఏం చెప్పుకుంటావో చెప్పుకో. ఇది విని రమాదేవి భయంతో, ఇదేంటి ఈ చంద్రికకు ఎంత వార్నింగ్ ఇచ్చినా గానీ నా మాట వినకుండా నాకే ఎదురు సమాధానం ఇస్తుంది. దీని పొగర్ని వంచాలి, అప్పుడే సరైన దారిలోకి వస్తుంది. ఇంతలో హర్షవర్ధన్ ఇక శ్వాస తీసుకుంటుండగా ఇంతలో చంద్రిక చూసి డాక్టర్ని పిలిచి, డాక్టర్ గారు డాక్టర్ గారు, మా అయ్యగారు శ్వాస తీసుకుంటున్నారు, త్వరగా రండి. ఏంటమ్మా, పేషెంట్ శ్వాస తీసుకుంటున్నాడా? ఇది అసలు మిరాకిల్లా ఉందమ్మా. మీరు చెప్పేది నిజమేనా? అవును డాక్టర్, ఒకసారి చూడండి, నా కళ్ళతో నేను చూశాను. ఇక డాక్టర్స్ వెంటనే హర్షవర్ధన్ని చెక్ చేసిన తర్వాత ఇక హర్షవర్ధన్ శ్వాస తీసుకోవడం చూసి సంతోషపడుతూ ఇక హర్షవర్ధన్కి ఆపరేషన్ చేసిన తర్వాత మేల్కోవడంతో, చంద్రిక ఎక్కడున్నావు, ఎక్కడున్నావు చంద్రిక అని అనేసరికి అరుణ్, ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నాన్న చంద్రికను పిలుస్తున్నారు, అమ్మని కదా పిలవాల్సింది.
అంటే అది ప్రేమ్, చందు మన ఇంట్లో చిన్నప్పటి నుంచి ఉంది కదా. చంద్రిక నన్ను బిడ్డలా చూసుకుంటుంది, అందుకే తన గురించి ఆలోచిస్తున్నాను. అయినా ఏంటి నాన్న, మీరు కోమాలో ఉన్నారు కదా, చంద్రిక మీ దగ్గరికి వచ్చి మాట్లాడినట్టు మీకెలా తెలుసు? కోమాలో ఉన్నంత మాత్రాన అన్నీ తెలుస్తాయి ప్రేమ్. ఎవరు నన్ను చంపాలనుకున్నారో, ఎవరు నన్ను కాపాడాలనుకున్నారో అన్నీ బాగా నాకు తెలుసు. ఇది విని రోజా టెన్షన్ పడుతూ, అంటే మామయ్య గారిని నేనే చంపాలనుకున్న విషయం తెలిసిపోయిందా, అందుకేనా ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవేళ నేనే చంపాలనుకున్న విషయం తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే నా పరిస్థితి ఏంటి? ఇది నిజమా లేకపోతే కల అనుకోవాలా అని రోజా టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.